హాయ్ ఆల్, నమస్తే. శాన్వి కలెక్షన్స్ అండి. నేను ఈరోజు అయితే కలంకారీ cotton బిట్స్ అయితే తీసుకొచ్చాను అనమాట. చాలామంది అయితే cotton బిట్స్ తీసుకురండి మేడం అని చెప్పేసి చాలామంది అడిగారు. సో అందుకని cotton బిట్స్ అయితే తీసుకొచ్చేసాను. సో కలంకారీలో ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఫస్ట్ అయితే నేను ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇవి చాలా ట్రెండీగా నడుస్తున్నవి. చిన్నపిల్లలకైతే లెహంగాస్కి సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. సో చాలామంది అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటున్నారనమాట. వీటితోనైతే నేను వన్ బై వన్ కలెక్షన్ అయితే చూపిస్తాను. చాలా బాగున్నాయి. కాటన్, రఫ్గా ఏముండదు, కాటన్ అండి, బాగుంటాయి. లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా కూడా ఉంటుందన్నమాట పిల్లలకి. సో దీంట్లో కొన్ని కలర్స్ అండ్ కాంబినేషన్స్ అలా ఉన్నాయి. ఫస్ట్ అయితే నేను చూపిస్తాను. 2 మీటర్స్ ఉంటుందండి. ప్రతి ఒక్క బిట్ వచ్చేసరికి 2 మీటర్స్ అయితే ఉంటుందన్నమాట. ఒక బిట్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఇదో ఇలా ఉంటుందన్నమాట బిట్ అయితే. చూస్తున్నారు కదా, గ్రే కలరు. గ్రే కలరు కొంచెం 2 మీటర్స్కి కొంచెం ఎక్కువ కానీ కొంచెం తక్కువ కానీ ఉండొచ్చండి. కరెక్ట్ 2 మీటర్స్ అని కూడా చెప్పట్లేదు నేను. కొంచెం కొంచెం ఒక 3-4 పాయింట్స్ తక్కువ ఉండొచ్చు, కొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉందన్నమాట. అది కటింగ్ లాగా వచ్చేసింది. సో నేను దాన్ని ప్రతి ఒక్క దాన్ని అయితే మెజర్ చేయలేను కాబట్టి నేను ర్యాండమ్లో అట్లా చెప్పేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, గ్రే కలర్కి చూడండి, ఇక్కడ మొత్తం మనకి కలంకారీ ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది మొత్తం ఇలా. కింద వచ్చేసరికి ఇది బార్డర్ అయితే ఇట్లా వచ్చింది, మనకి లెహేరియా డిజైన్ అయితే వచ్చింది పైన అంతా కూడా. సో పిల్లలకి ఏంటి అంటే హాఫ్ అండ్ హాఫ్ కూడా చేయొచ్చు మీరు. ఇలా హాఫ్ అండ్ హాఫ్ కూడా చేయించి స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. అప్పుడు ఫిల్స్ అనేది కూడా ఎక్కువ వస్తుంది. లేదు అంటే మొత్తం ఇలా కూడా చేయించుకోవచ్చు. పైన పార్ట్ బ్లౌజ్కి తీసేసుకోవచ్చు, లేదంటే రెడ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఓకేనా? చూస్తున్నారు కదా, ఇలా ఉందండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఇలానే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కటి కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేను, బట్ డిజైన్ అయితే చూపిస్తాను కనిపించేలాగానే. సో నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ కాంబినేషన్, సేమ్ డిజైన్లో మనకి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ ఇది ఇలా ఉంటుంది డిజైన్ అయితే. చూస్తున్నారు కదా, ఇలా వస్తుందన్నమాట డిజైన్ అయితే.
నెక్స్ట్ వచ్చేసరికి yellow and blue combination. Combination కూడా చాలా బాగుంది, yellow and blue combination. So ఇవి ఏంటి అంటే పిల్లలకి లెహంగా స్టిచ్చింగ్ చేయిస్తానైతే చాలా బాగుంటుంది. లేదు అంటే ఇంకా మీ ఐడియా బట్టి స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. మనకి టాప్స్ కూడా అవుతాయండి వీటిలో అయితే, ఈజీగా టాప్స్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. నేను ఇలా వేస్తూ ఉంటాను. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది ఫస్ట్ చూపించాను కదా, సేమ్ అండి, సేమ్ కాంబినేషన్. ఇంకొకటి కూడా ఉంది. అండ్ గ్రీన్లో కూడా ఇంకొక పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇలా 2 కావాలనుకున్న వాళ్ళైతే ఫస్ట్ వాట్సాప్ చేసేయండి. మీకు 2 2 పీసెస్ ఇలా కావాలి అనుకుంటే 2 2 మొత్తం 4 మీటర్స్ వరకు అవుతాయి. మా అంటే ఒక కొంచెం పాయింట్స్ అయితే తగ్గొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి ఇది ఈ గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు, చూస్తున్నారు కదా. ఇది పింక్ కలర్ కాంబినేషన్, సేమ్ ఇందాక పింకే, బట్ గ్రీన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలరు, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది ఇలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్ అండి. నేను అందుకని ఇది కొంచెం ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. ఇది మనకి ఫాయల్ ప్రింట్ వచ్చింది, ఇలా ఫాయల్ ప్రింట్ వచ్చింది అనమాట. కింద బార్డర్ అనేది వీటికి కడ్డీ బార్డర్ ఇట్లా వచ్చింది, బట్ దీనికి ఫాయల్ ప్రింట్ అయితే వచ్చింది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా ఇది 2 ఫోల్డ్స్ ఉన్నాయి. దీంట్లో ఓన్లీ 2 పీసెస్ మాత్రమే వచ్చింది. రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్, లైట్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇలా ఓన్లీ 2 పీసెస్ మాత్రమే వచ్చింది. దీనికి కాస్ట్ అయితే నేను చెప్పలేదు కదా, ఓన్లీ 68 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్. ఎవరికైనా కావాలనుకుంటానైతే తొందరగా తీసుకోండి. ఓన్లీ 68 రూపీసే. 68 రూపీస్కి మంచి లెహంగాస్ అయితే అవుతాయి పిల్లలకి. జస్ట్ మీరు ఐడియా బట్టి అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. అంతకుమించి ఇంకా ఎట్లా ఉంటుందంటే మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫెస్టివల్స్ అయితే ఇంకా స్టార్ట్ అవుతూనే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ బోనాలు వస్తూనే ఉంది. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ అయితే చేసేయండి, ఓకేనా? ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి ఇవి ఉన్నాయండి. Thank you so much అండి. Thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you everyone, bye.